ఈ సమయంలో వ్యవసాయ కోతలు జరుగుతూ ఉన్నాయి, రబీ హార్వెస్టింగ్ జరుగుతూ ఉంది దేశవ్యాప్తంగా. మనలాంటి రాష్ట్రంలో మొక్కజొన్న, వరి చేలు కావచ్చు, నార్త్ ఇండియన్ స్టేట్స్లో గోధుమలు కావచ్చు, చాలా బ్రిస్క్ హార్వెస్టింగ్ జరుగుతూ ఉంది. సో ఈ సందర్భంలో ఖచ్చితంగా నరేగాను వ్యవసాయానికి అనుసంధానం చేయండి. కనీసం ఈ రెండు నెలలన్నా పంట కోతల సమయంలోనైనా సరే ఈ విపత్కర పరిస్థితులలో ఫిఫ్టీ పర్సెంట్ నరేగా కూలీలకు రైతులు భరిస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంటు నరేగా ద్వారా ఇవ్వాలి, దాన్ని చేయండి బాగుంటుందని చెప్పి చెప్పినాం. దాని మీద ఏం నిర్ణయం వస్తుందో మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ధాన్యం కొనుగోలు కోసం రాష్ట్రాలు ప్రొక్యూర్ చేసి ఎఫ్సిఐకి ఇచ్చే క్రమంలో కొంత సమయం పడుతూ ఉంటుంది. ఆ సమయం ఏంటంటే కంప్లీట్ మనకు రీఎంబర్స్మెంట్ ఎఫ్సిఐ నుంచి రావడానికి ఒక ఐదారు మాసాలు టైం పడుతూ ఉంటుంది. కాబట్టి దాని మీద వడ్డీని మాఫీ చేయాల్సిందిగా కూడా మనం డిమాండ్ చేసినాం, బ్యాంకులకు ఆదేశాలు ఇవ్వాలని కోరినాం. ఆ ప్రకారంగా చాలామంది కూడా కోరినారు. అదేవిధంగా ఎఫ్ఆర్బిఎం పరిమితి మూడు శాతం వరకు ఉంది ఇప్పుడు రాష్ట్రాలకు. దాన్ని అందరూ కూడా కొందరు ఆరు శాతం అన్నారు, కొందరు నాలుగు శాతం అన్నారు, కొందరు ఐదు శాతం అన్నారు. మనం మన రాష్ట్రం పక్షాన ఆరు శాతం లేదా ఐదు శాతం పొడిగించాలి, దీని మీద సత్వర నిర్ణయం తీసుకోవాలని కూడా కోరినాం. రాష్ట్రాల యొక్క రెవెన్యూ కంప్లీట్ డౌన్ అయింది కాబట్టి దీని మీద నిర్ణయం ప్రొలాంగ్డ్గా ఉండవద్దు, వెంటనే నిర్ణయం జరగాలని కోరినాం. ప్రధానమంత్రి గారు కూడా తొందరలో నిర్ణయం తీసుకుంటామని అన్నారు. దాన్ని మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఈ సంక్షోభం, ఇప్పుడు ఏర్పడ్డ సంక్షోభం చాలా విచిత్రమైనటువంటిది, విపత్కర అయినటువంటిది. ఇంతకుముందు హ్యూమన్ లైఫ్లో ఎప్పుడు ఇట్లాంటి అనుభవం లేదు, ప్రపంచం ముందు కూడా ఎప్పుడు ఈ అనుభవం లేదు. ఒకసారి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో నైన్టీన్ ట్వంటీ నైన్లో Spanish nineteen twenty nine sorry eighteen twenty nine eighteen twenty నైన్లో nineteen eighteen exactly nineteen eighteen
Spanish flu వేరు, ఇది ఫైనాన్షియల్ క్రైసిస్ వేరు.
ఇది మళ్ళీ నేను చెప్తాను. ఇది స్పానిష్ ఫ్లూ అనేదేమో దాంట్లో వచ్చింది ఆ సంవత్సరంలో. తర్వాత రెండు వేల ఎనిమిదిలో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ అని వచ్చింది, గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్. ఈ రెండు సందర్భాల్లో కూడా ప్రపంచం ఒక పద్ధతిని అవలంబించింది. ఇప్పుడు కూడా ప్రపంచం ఆ పద్ధతిని అవలంబిస్తూ ఉన్నది. ఇటువంటి సంక్షోభాలు తల ఎత్తినప్పుడు ఎట్లా జరగాలి? రాష్ట్రాల రెవెన్యూ పడిపోయింది, దేశం రెవెన్యూ కూడా పడిపోయింది. డబ్బులు రాష్ట్రాల దగ్గర లేవు, కేంద్రం దగ్గర కూడా లేవు. ఇది సత్యం. కాబట్టి కేంద్రం కూడా జనరేట్ చేసే ఇవ్వాలి. ఇట్లాంటి సందర్భంలో రెండు ప్రభుత్వాల దగ్గర డబ్బు లేనప్పుడు మరి వ్యవస్థ జరగాలి. ఏ విధంగా జరగాలి అంటే ఏదైతే ప్రపంచం అవలంబిస్తున్న పాలసీ ఉందో, గతంలో ఇప్పుడు నేను చెప్పిన సంక్షోభాల సందర్భంలో అవలంబించిన పాలసీ ఉందో ఆ విధంగా